నూట ఇరవై ఇరవై. అన్న లైవ్ ఏ విధంగా వస్తుంది సార్ కామెంట్ చేయండి అన్న ప్రతి ఒక్కరు.
ర్యాంకర్ అట పోయాడు. ర్యాంకర్ కింది పోయి ఇంకా రాలే.
ఏమన్నా తెలియదు, రాలేదా?
ఎన్నికి చెప్పింది? ఒకటిన్నర కదా.
రెండుకు ఒకటి ముక్కాలైంది.
కాదు, మీకు తీసేందుకు ఏమైనా అమౌంటా?
ఇక్కడ ఫోన్పే అమౌంట్ ఉందా
నా ఫోన్ పే లేదు. కాదు, మీకు తీసేందుకు ఏమైనా అమౌంటా?
అన్న? ఒకసారి లైవ్ ఏ విధంగా వస్తుంది కామెంట్ చేయండి అన్న ప్రతి ఒక్కరు. ముందు కొంచెం సిగ్నల్స్ కొంచెం వీక్గా వస్తుంటే లైవ్ లైవ్ కట్ అవుతుంది అన్న. ఒకసారి కామెంట్ చేయండి అన్న ప్రతి ఒక్కరు.
నా రాయవరం వారివి రాలేదన్నా. నా ఎంసీఆర్ బుల్స్ కూడా రాలేదన్నా. నా మరొక అర్ధగంట లోపు ఈ యొక్క బండలాగుడు పోటీలు స్టార్ట్ అవుతాయన్నా. నా చూసే ప్రతి ఒక్కరు ముందు లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న. ప్రతి ఒక్క ఒక్కరు సిగ్నల్ కట్ అవుతున్నాయి, ఒకసారి చూసి చెప్పండి అన్న ఒకసారి.
హలో, ఉండకూడదు, కిందికి దిగండి సార్. మీరు కూడా వెళ్ళి చెప్పండి. బహుమతులు సాధించ బహుమతులు అందజేస్తున్న దాతలు, అలాగే కమిటీ సభ్యులు, అలాగే గౌరవనీయులు పెరుగు వీరనారాయణ యాదవ్ గారు, గౌరవ శ్రీ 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 అల్లాడుపల్లి వీర వీరభద్రస్వామి గారి దేవస్థానం చైర్మన్ గారు మరి కొద్దిసేపట్లో యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. దయచేసి మీరందరూ కూడా స్టేజ్ దిగండి, స్టేజ్ ఖాళీ చేయండి, పక్కకి వెళ్ళండి. వైఎస్ఆర్ కడప జిల్లా చాపాడు మండలం అల్లాడుపల్లి గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని రైతు రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క అల్లాడుపల్లి దేవస్థానం నందు ఆ యొక్క సీనియర్ విభాగానికి కూడా పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఆ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని సీనియర్ విభాగానికి.